గంగల ఓ గంగ మా తల్లి బొమ్మ గంగ నాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగను దలిసి గద్దేసి మొక్కి జగత్తున్న సరస్వతమ్మ దలచి ఎత్తి మొక్కి విఘ్నం దలచి చోట నిలిపి ఆ విఘ్న వివరాలు మరి ఎట్టులున్నాయే? కూర్చుంటే విఘ్న కుందల రూపం లేస్తే విఘ్న లేని రూపం నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? విఘ్నేశుని గొప్ప వీపల్ల జడలు పార్వతి వరకుమారు నీకు పదివేల శనార్థి. శరణు శరణు మాయం బారాని శంభావో రాణి శంభావో రాణి కరుణతోడు కన్నా తల్లి గంగారామమ్మో దేవి మాయమ్మ.
శరణమాయమ్మ రాణి శంభావు రాణి శంభావు రాణి కరణజోడు మా కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అమ్మా మేలు మేలాయనమ్మ మేలాయే గంగా మేలాయనమ్మ మేలుగల్ల యమలావాడ పాలాయనమ్మ బలమాయనమ్మ.
శరణమాయమ్మ రాణి శంభావు రాణి శంభావు రాణి కరణజోడు మా కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఆహా ఎల్లమ్మ ఎల్లిరంగ ఎదురెవ్వారమ్మ డెవ్వారమ్మ అగ్గిదేవుడు ఎదురు ఉగ్గిలామెదురు వ్యాపారిల్లాలు.
శరణమాయమ్మ రాణి శంభావు రాణి శంభావు రాణి కరణజోడు మా కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణు ఎదువడి ఆగమమ్మా. ఈ గంగ నాటి వరాలు ఇక్కడ ఉండగా పూర్వకాలంలో దేవాన దేవతల సంగతి మరి ఎట్లున్నాయే? అలనాటి దేవాన దేవతల రాజాక రాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు పుట్ట లోపల పుట్టింది భూలోక సుందరి గంగ లోపల దొరికింది గాంభీరరాలు. జగతికి జగదంబ జమదగ్ని ఇల్లాలు పరశురాములకు తల్లి పంచదేవత రేణుకా ఎల్లమ్మ. అలనాడు ఒకవేళ కొడుకు బిడ్డ బాధలకేగలేక శాలి చక్రాపురి పట్నం లోపల వాడవాడ గేరి గేరి తిరుగుకుంటమ్మ వారి ఎల్లమ్మ దేవి కులాన కుమ్మరి వాళ్ళ వాడకొచ్చింది. కుమ్మరి మాదేవునితోని సత్యాన్ని బొడ్డు గురి చేయించుకొని కుమ్మరి వాళ్ళకు దీవనాడు పెట్టి ఆడికెళ్ళి రేణుకా ఎల్లమ్మ భరణి గాడి ఎండలు బండలు వగలంగా కొడుతున్నాయి, రోడి గాడి ఎండలు రోకంలు వగలంగా కొడుతున్నాయి.
మీద మిన్ను కురుస్తుంది, కింద ధరణి కాలుతుంది, అగ్గొండి ప్రాదాలు ఒకవేళ బగ్గున మండుతున్నాయి. అద్దాన పడివి లోపల వైశాఖ వరం ఉన్నది. ఒకవేళ గౌళ్ళ వాళ్ళ భక్తి పరీక్షిస్తారని చెప్పి అమ్మవారి ఎల్లమ్మ నిజ రూపాన వెళ్ళిపోతే నా చేసే పూజ బంధు పెట్టరు, ఒకవేళ పట్టిన పాదం మొదలు పెట్టరు. మారు వేషాన్ని వెళ్ళిపోతే గుర్తుపడతారా గుర్తుపట్టదా అని చెప్పి ఒకవేళ అమ్మవారి ఎల్లమ్మ విడిది విడిది ముసలమ్మ అవతారం ఎత్తుకొని ఆ యొక్క వేళ గంపడిగలు గుంపడి కారిగలు ఎంబడి పెట్టుకొని పొన్నకే అంత బొడ్డు గురి తీసుకొని అమ్మవారి ఎల్లమ్మ దేవి వైశాఖ వనం వస్తా ఉన్నది రేణుకల్లమ్మ,
వరమొస్తా ఉన్నది రేణుక ఎల్లమ్మ,
వనం వస్తా ఉన్నది రేణుక ఎల్లమ్మ,
వరమొస్తా ఉన్నది రేణుక ఎల్లమ్మ.
వైశాఖ వనం వస్తా ఉన్నది.
రామ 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 ఓ రామ.
ఆ వైశాఖ వనం లోపల మానవుల మరి కింది ఏర వచ్చింది. అయ్యయ్యో అన్నలారా, కడుపు కన్నం లేక ఏడు పొద్దులైతుంది, ఏడు మాపులైతుంది ఓ అన్నలారా. నాకు ఒకవేళ కనుకనేమి పొన్నకంత పొట్టు కురిగి నిండు ఒకవేళ సూర్యవయ్యం అంటున్నది. ఆ యొక్క వేళ సూర్యవయ్యం అన్నప్పుడు అమ్మా ఉత్తవంటే మా దగ్గర సూర్య లేదు తల్లి, ఎడమ చేత రుక్కుమనంగా పైసలు ఇస్తే కుడి చేత సూర్య పంపుతాం అంటున్నారు. అయ్యయ్యో అన్నలారా, అటువంటి ఒళ్ళంత వాళ్ళు కొట్టిన నా దగ్గర వత్తలేదు, పై అంత వాళ్ళు కొట్టిన పేరుకొక్క పైస లేదు. ఆ గడియలకెళ్ళి ఈ గడియలకు, ఈ గడియలకెళ్ళి ఆ గడియలకు ఎంగ ఒలికిపోయినంత విలువ కాదు. గిరాకి లేక మా బాధ మాకుండా నీకు ఉత్తగ కళ్ళు వద్దు మరి చెప్పి గౌన్ల వాళ్ళైనా ఎల్లమ్మ దేవత అంటగాను లేక ఎల్లమ్మ తల్లి మెడల మీద కట్టి పెట్టి వైశాఖవనము ఎల్లగొట్టబట్టి రామ రామ,
ఎలగొట్ట వడ్డీరి రామ రామ,
ఎల్లగొట్టబట్టి రామ రామ.
ఎలగొట్ట వడ్డీరమ్మ రామ రామ.
అలనాడు ఒకవేళ గౌన్ల వాళ్ళు అటువంటి కనుకనేమి ఎల్లమ్మ దేవత అంటగాను లేక మెడల మీద కట్టబెట్టి ఎల్లగొట్టబట్టిరే.
రామ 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 రామ.
ఓరి అన్నలారా, ఇవాళ దేవతంట కాని లేక దెబ్బల్ల పాలు చేస్తురి, ఇవాళ గురుడంట కాని లేక కుత్ప దెబ్బల్ల పాలు చేస్తురి. వైశాఖవనం పడమటి భాగమందు ఏర వచ్చింది రేణుకా ఎల్లమ్మ. కారు నెల్ల పుట్ట మీద కూర్చుంది. ఓరి అన్నలారా, అలనాడు తాడి చెట్లు వంగమంటే వంగేదంట, లేవమంటే లేచేదంట, రాతి బాండవాలు ఉండేదంట. ఒకవేళ అటువంటి సురాపానకం అనే వాళ్ళు దేవతల కాలం నాడు నాడు కలియుగం లోపల కళ్ళు అంటున్నారు. ఆ సురాపానకం చూడపోతే ఒకవేళ కనుక మళ్ళీ పూల వాసన వచ్చేదంట. రేపటి నుండి వంగమన్న చెట్టు వంగొద్దు, లేవమన్న చెట్టు లేవద్దు, రాతి బాణులు పోవాలి, మట్టి బాణులు కావాలి, కళ్ళంత కుళ్ళు కావాలి.
మసి పేరు ఎగవారాలే, గోల పేరు ఎగవారాలే.
ఆ
ఆ యొక్క వేళ వంగమన్న చెట్టు వంగొద్దు, లేవమన్న చెట్టు లేవద్దు.
ఆ
మక్కలో పుట్టిన మైసల్ల బండారు తీసుకొని వైశాఖవరం మీద కొట్టినది ఎల్లమ్మ.
కొట్టినది ఎల్లమ్మ,
వనం మీద కొట్టింది ఎల్లమ్మ.
వన మీద కొట్టినది ఎల్లమ్మ.
మల్ల తెల్లారు శివాన శివభక్తులు కౌండిన్య మహర్షి వరాన పుట్టిన వాళ్ళు గౌన్ల వాళ్ళైనా
ఆ
శివుని పూజలు చేసుకున్నారు. శివాన శివభక్తులు ఐదేళ్ల విభూతి అందంగా ధరించుకొని, మూడేళ్ల విభూతి ముద్దుగా ధరించుకొని వైశాఖవరం వచ్చినారా.
ఆ
వైశాఖవనం వచ్చేవరకల్లా వైశాఖవరం లోపల రడగబ్బు పెడగబ్బు వాసన వస్తుంది. ఆరి తమ్ముడా, రోజు నిన్న మొన్న మనం వైశాఖవనం వస్తే మంచిగా మల్లెపూల వాసన వచ్చేది.
అన్నా అవును
ఇవాళ వనం వచ్చే వరకల్లా అంత ఏదో రడగబ్బు పెడగబ్బు వాసన వస్తుంది.
అవును, ఈ అడవులేమో పెద్దలు చచ్చిపోయినట్టుంది.
ఏం కావచ్చురా? అయితమే కానీ నా పుట్ట మీద పోతే ఒంగు వంగుతలేదు గారు.
వంగుతున్నారా? అమ్మో నా సౌందర్య వంగు వంగుతలేదు.
వంగమన్న చెట్టు వంగుతలేదు, లేవమన్న చెట్టు లేస్తలేదే అమ్మా. రాతి బాణవలు పోయి మట్టి బాణవలైన రామా రామా. ఇవాళ ఒకవేళ కళ్ళంతా రడగబ్బు పెడగబ్బు వాసన వస్తుంది. ఒకవేళ పడమటి బలం లోపల బల్లి ఏ పలుకులున్నాయి, తూర్పు వనం లోపల తొమ్మిది పలుకులున్నాయి. ఒకవేళ కనుకనేమి దైవమా, మన వనానికి ఎవడో చేత చెడుగా చేతాల మామాయన వచ్చ ఎవరో ఒకవేళ చేతబడి వేసినట్టుగున్నది. ఎరుక చెప్పే ఎరకలమ్మ నన్ను అడగాలి, కొలుపు చెప్పే శివసత్తి నన్ను అడగాలని చెప్పి ఆ యొక్క వేళ గౌన్ల వాళ్ళు మనసు లోపల అనుకుంటుండగా కమ్మవారి ఎల్లమ్మ దేవి కళ్ళ చూసింది. ఏ ఎరకలమ్మ దగ్గరకు పోతే ఏ వాకు చెప్పునో, ఏ శివసత్తి దగ్గరకు పోతే గద్దెక్త సుతులు ఎక్కువ అన్నట్టు ఏ మాట చెప్పునో. ఎంతైనా లెక్క రాసినోనికే గుర్తుంటది, ధనం దాచిపెట్టినోనికే ఎరుకుంటది. తండ్రి చెప్పిన తారక మంత్రం తన వెళ్ళ ఎదివి భగ్గునమండి తన చేతి తన నెత్తి లోపల పెట్టుకొని బగ్గు బగ్గునమండి ఎరకలి సాని వేషం వల్ల కట్టింది ఎల్లమ్మ.
కట్టినది ఎల్లమ్మ.
స్వయాన్ని నేనే వెళ్ళిపోయి గౌన్ల వాళ్ళకి ఎరక చెప్తానని చెప్పి ఈత కమ్మల బుట్టి రంగ తీసుకొని, తాటి కమ్మల బుట్టి తగినట్టు తీసుకొని, బుట్టి లోపల కా వెళ్ళి పెట్టుకొని, సోది బరగ చేత పట్టుకొని
ఆ రామ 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 రామ
నెత్తి లోపల నిలవంచ కొప్పు పెట్టినది, కొప్పు నిండా మల్లెలు చుట్టినది అమ్మవారు రేణుక ఎల్లమ్మ అద్దాన పడివి లోపల.
ఆ రామ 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 రామ
గౌన్ గౌన్ల వాళ్ళ కడ్డమైనా వస్తూ ఉన్నదే.
గమన వాళ్ళ
అలనాడు ఎప్పుడైతే ఒకవేళ గమల వాళ్ళ గడ్డం వస్తుండే కాళ్ళు కళ్ళు చూసిండ్రు, దేవుడు మొక్కనిక దేవునికి దగ్గరికి పోతుండే, నువ్వే అడ్డం వచ్చినావమ్మా. అమ్మా ఒకవేళ ఎరక సత్యంతో మాకు ఎరక చెప్పమన్నప్పుడు ఆ దేవంతరుగులకి నాది భూదేవంత గద్దెలు వేసిన అది గద్దె మీద పుట్టి పెట్టి సోది మరిగే చేత పట్టుకొని అమ్మవారి రేణుక ఎల్లమ్మ దేవి ఒకవేళ అటువంటి దేవతలందరినీ అది వేసుకొని అయ్యా ఒకవేళ అన్నలారు నేను చెప్పేది మాట నిజమైన నిజమను లేకపోతే అబద్ధమనుండి ఒకవేళ కనుకనేమట్టు మంగళవారం పుట్టు బుధవారం రోజున ఒక అడవిల్లమ్మాయి పొన్న కాంత పొట్టు కురిగి తీసుకొని మీ వైశాఖవరం వచ్చినదే రామా. ఆ వైశాఖవనం ఏర వచ్చి పొన్న కాంత పొట్టు కురిగి నిండా సూర్యవయం అంటే ఎక్కడ పడ్డదాని వేడబడ్డదాని అని చెప్పి మెడల మీద కట్టెబెట్టి ఎల్ల కొట్టిండ్రు కదా. ఆమె మంది ఎవరి కాదు, మీ ఏడు మూడు తరాల కూరట్లు చేపెట్టిన కుదురాడి విల్ల అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ మైమాలు
అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ మైమాలు
మంది ఎవరు కాదన్నా మీ ఆడి విల్లాని.
ఎవరు మియాడి విల్లారే.
మీ ఇంటి ఆడి విల్ల ఒకవేళ ఇంటి ఇళ్ళ వెళ్ళిపో అమ్మవారు రేణుక ఎల్లమ్మ మహిమలున్నాయే.
రామ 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 రామ.
అన్నలారా అమ్మవారి ఎల్లమ్మయ్య సట్టి శాపం పెట్టింది. రేపటి నుంచి వంగిన చెట్టు లేవు లేవన్న చెట్టు వంగదైనా మీకు ముదముతోని మూడు బేడీలు పడేది ఉన్నది, కాలుకు గుత్తి మోకు ముస్తాదు ముదముతోని మూడు బేడీలు పడేది ఉన్నది. సూర్యగ్రహణం నాడు సూచించిన కత్తులు ఉండాలి, చంద్రగ్రహణం నాడు చేయించిన కత్తులు ఉండాలి. మొర్రి ముంతడి కళ్ళుంటే మేము కాళ్ళ మట్టుకు అన్నం అన్నలారా రోజుకు మూడు సార్లు తాడు ఎక్కాలి, తాడు దిగాలి అన్నలారా. తాళ్ళ తాడు పండు తాడంటే మీ కన్న తల్లితో సమానం రా అన్నలారా. ఒకవేళ రోజుకు మీ భార్యలు మూడు సార్లు ఉండమయ్యాలి, మూడు సార్లు ముత్తైతనం రావాలి. మీరు ఉల్లిగడ్డ తినేది లేదు, మీ ఇంటి లోపల కోడి పుంజు చనిపోయినట్టు ఉంటే మూడు రోజులు సృష్టి పట్టాలి. అట్లా కాకపోయినా ఒకవేళ అటువంటి కళ్ళు తాగడానికి అత్త సాటు కోడలు పిల్ల వస్తుంది, ఒకవేళ తండ్రి సాటు కొడుకు వస్తాడు. ఎవరి మాట ఎవరికి చెప్పరాదు, ఎవరిని వాళ్ళని మార్గంగా కూర్చుండబెట్టాలి. ముందు భవిష్యత్తు లోపల వైశాఖవరం లోపల ఒకవేళ కనుక కాటమయ్య గుళ్ళ పక్క పండు వనం మైసమ్మ గుళ్ళు కట్టి వైశాఖవరం లోపల పండు తల్ల ఎల్లమ్మ గుళ్ళు కట్టి ఏడు రోజుల పండుగలు ఎత్తుకొలవాలి,
ఏ రోజు పండుగలు ఎత్తుకొలవాలి,
ఏడు రోజుల పండుగలు ఎత్తుకొలవాలి
ఏ రోజు పండుగలు ఎత్తుకొలవాలి.
అన్నప్పుడు ఒకవేళ నాడు ఒకవేళ ఏమంటాడైనా అమ్మవారి ఎల్లమ్మ దీవనార్థి పెట్టడానికి వెళ్ళినాడు అన్నబోయినపెళ్లి గ్రామం లోపల ఆ యొక్క వేళ మట్టవారి సంస్థానమందు మట్ట
అంజయ్య.
అంజయ్య గారు ఒక సుగుణ.